ఇది గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పెదకాకాని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం. గుంటూరు నుంచి విజయవాడ దారిలో గుంటూరు నుంచి విజయవాడ వస్తుంటే ఆరు కిలోమీటర్లు ఉంటుంది. విజయవాడ నుంచి గుంటూరు వస్తుంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని గ్రామం, గుంటూరు జిల్లా. ఇది దీనికి సంబంధించినటువంటి చెరువు. దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేవాలయం ఇది. వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు అని మనకి ఏలూరు దగ్గర పెదవేగి గ్రామం ఇప్పుడు ఉంది. దాన్ని రాజధానిగా చేసుకుని క్రీస్తు పూర్వం రెండు మూడు శతాబ్దాల నుంచి, అంటే గత రెండు వేల మూడు వందల సంవత్సరాల నుంచి కొన్ని శతాబ్దాల పాటు, కొన్ని వందల ఏళ్ల పాటు వీళ్ళు పరిపాలన చేశారు. ఆ కాలంలో కట్టబడ్డటువంటి సామర్లకోట, రాజమండ్రి, కాకాని, కొన్ని చోట్ల ఉన్న దేవాలయాల్లో పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం వగైరా వాటిలో కాకాని కూడా ఒకటి. ఈ చెరువు దాదాపు నేను ముప్పై ముప్పై ఏళ్ళని చూస్తున్నాను. అప్పుడు చాలా పెద్ద ఉండేది. ఎందుకో చెరువు బాగా తగ్గిపోతుంది. చెరువు తగ్గిపోవడం ఏంటనుకుంటున్నారా? ఇది లోక రామాయణం. చెరువులు తగ్గిపోతూ ఉంటాయి, చుట్టూ ఇల్లు పడుతూ ఉంటాయి, ఆ ఇంటికి పట్టాలు వస్తూ ఉంటాయి, ఇంటి పనులు వస్తూ ఉంటాయి, చెరువు సైజు తగ్గిపోతూ ఉంటుంది. నాకు తెలియంగా ఇది ముప్పై ఏళ్ల క్రితం చాలా పెద్ద చెరువు ఉండేది. అటు తిరిగి ఇటు తిరిగి చాలా చిన్న చెరువు అయిపోయింది. చెరువు ఎందుకు తగ్గిపోతుంది అనేది దేవస్థానం వాళ్ళు చెప్పాలి. దేవస్థానం కింద ఉన్న చెరువే ఇది. మొత్తం దేవస్థానం కానీ చెరువు కానీ మొత్తం కలిపి పెదకాకాని గ్రామ పంచాయతీ కింద ఉంటుంది కనుక ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు చెప్పాలి చెరువు ఎందుకు తగ్గిపోతుంది అనేది. అసలు మొత్తం చెరువు ఎంత ఉండాలి, ఇది ఎంత ఉంది, దీనిపై ఒక విచారణ అవసరం. ఎందుకంటే చెరువులు స్నానం చేయడానికి వగేరా ఉపయోగపడేటువంటివి. ఇవి నాశనం అయిపోతే ఉపయోగం ఉంటుంది. తగ్గి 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 మెల్లిగా చెరువు మాయమైపోద్దో ఏంటో ఇది కొన్నాళ్ళకి. ఇది పరిస్థితి. ఇది కాకాని గ్రామంలో ఉన్నటువంటి, పెదకాకాని గ్రామంలో ఉన్నటువంటి గంగా భ్రమరాంబ శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం. ఆసక్తి గలవారు దర్శించవచ్చు. మనిషి మీద మనిషికి నమ్మకం పోయినప్పుడు దేవుడు పుట్టాడు. సాటి మనిషిని మనిషి నమ్మే స్థితి వచ్చే వరకు దేవుడు అవసరం ఉంటుంది. ఈ కోణంలో నా మాటలు. ఆసక్తి ఉన్నవాళ్ళు శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించి తమకు అవసరమైనటువంటి జీవితంలో కావాల్సిన ధైర్యాన్ని పొందవచ్చు, భరోసాను పొందవచ్చు.